అండి. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన Vaishnavi complex Sri Krishna saree shop number seventy two and seventy two బిలోనైతే ఒక మంచి సారీస్ కలెక్షన్ అనమాట. సో చూస్తున్నారు కదా, కష్ట వాళ్ళు ఏంటంటే చాలా బిజీగా అన్ని డిజైన్స్ అది కూడా చక్కగా సపరేట్ చేస్తున్నారు. బట్ మన లోపల వీడియో అనేది అయితే ఉంది అండ్ బయట కూడా ఇక్కడైతే మన వీడియో కోసం సెట్ చేస్తున్నారు. సో ఈ కలెక్షన్ కూడా నేను మీకు అప్లోడ్స్లో అయితే షేర్ చేసేస్తాను. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి చాలా చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. పట్టు ఉంటాయి, డిజైనర్ ఉంటాయి, ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తాయి, ఫ్యాబ్రిక్స్ వస్తాయి, కట్ సారీస్ కాన్సెప్ట్లో ఉంటున్నాయి. సో ఇలా మీరు చూసుకుంటే ఈవెన్ కేరళ కుట్టి సారీ కలెక్షన్ అవి కూడా అయితే షేర్ చేస్తానండి ఈ రోజు కలెక్షన్స్లోని. అలాగే క్యాటలాగ్స్ కలెక్షన్ కానీ, ఇంకో దుపట్టా కలెక్షన్ మీకు హోల్సేల్లో కావాలి, లంసమ్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు చక్కగా డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. Even same colour of dupattas కావాలి అన్నా కూడా చక్కగా అయితే తీసుకోవచ్చు. ఈవెన్ మీకు హోల్సేల్లో కూడా బల్క్ ప్రైస్ అనేది అయితే ప్రెజెంట్ చేస్తామని చెప్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇట్లా డిజైనర్ బ్లౌజెస్ ఏమైనా వేర్ చేసి తీసుకుంటాం అనుకునే వాళ్ళకి the best అండి. బొటిక్ వాళ్ళకి అయితే ఎక్సలెంట్ అండి నిజంగా. సో చూస్తున్నారు కదా, ఇలాంటి సారీస్ ఏదైనా తీసుకొని చక్కగా కేరళ కుట్టిగో బల్క్లో మనకి ఏంటంటే రీస్టాక్ చేపించారు. బట్ లిమిటెడ్ ప్రైస్ అయితే మనకి టూ సిక్స్టీ ఫైవ్ అయితే పడుతుందండి. సో దేనికైనా మనకి షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీస్ అనమాట. చక్కగా మనకి ఫ్యాన్సీ వేర్లోని, లైట్ వెయిట్లోని చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. అండ్ ఇవే కాదు, ఇంకా టాప్స్, బ్లౌజెస్ ఇగో. సో ఇట్లా ప్యాక్ టు ప్యాక్ పిక్ చేసుకుంటామంటే మీకు చక్కగా అంటే హాఫ్ పట్టు బ్లౌజెస్ అవి కూడా ఉన్నాయి. అట్లాగే ఇవన్నీ టాప్స్ ఉంటాయి. ఇట్లా సెట్ టు సెట్ మీకు డైలీ వేర్ సారీస్ కలెక్షన్ ఉంటాయి, డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయి, సారీ పెట్టికోట్స్ ఉంటాయి. సో ఇంకా what not and ఒకటేనైతే కాదు, చక్కగా ఈవెన్ రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ కానీ, బ్లౌజెస్ కానీ, టాప్స్. సో ఇలా అలాగే కాదు, ఈవెన్ ఇట్లా మీకు క్యాటలాగ్స్ కలెక్షన్ కావాలి అన్నా కూడా చక్కగా అయితే వచ్చేసాయండి. బట్ డైరెక్ట్ వచ్చే వాళ్ళ దగ్గర ఏంటంటే మీరైతే క్యాష్ అయితే క్యారీ చేసేసండి దయచేసి డైరెక్ట్గా వచ్చే వాళ్ళైతే. ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళకి ఎలాగా తప్పదు, మనం గూగుల్ పే, ఫోన్పే చేసేస్తాం కాబట్టి. సో డైరెక్ట్ విజిట్ చేసిన వాళ్ళు క్యాష్ ప్రిఫర్ చేయండి. అండ్ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి, that with reasonable ప్రైసెస్కి అయితే ఇస్తారు. సో ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu trends and vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే రెగ్యులర్ అప్డేట్స్ అనేది అయితే వస్తుంటుందండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీదే ఆలస్యం, సో ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకే అనమాట అదృష్టము. సో కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి, ఎందుకంటే కలెక్షన్ ఉన్నంత వరకే. సో ఆల్రెడీ అయితే మెన్షన్ చేసాము, కలెక్షన్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఇస్తారు. బట్ ఏదైనా మనకి వన్ డే ఆఫర్ అండి, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ తీసి పెట్టడం అవ్వదు అనమాట. So one day offer bulk, ఎవరు వస్తారో వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కొనేసుకోండి. వెయ్యి రూపాయలు తెచ్చుకున్నారంటే చక్కగా నాలుగు చీరలు, అది కూడా ఒకేలాంటివి కాదు. చూస్తున్నారా ఎన్ని different designs, collections, colours, designs అసలు భలే ఉన్నాయన్నమాట. చక్కగా మీరు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ నుంచి కూడా. సో చాలా ఇది చూడండి అసలు ఎంత హెవీ ఉందో. కానీ ఇంకా ఒకటే ప్రైస్, మళ్ళీ ఇంకా సపరేట్ ఏం లేదు. ఆల్రెడీ ఫస్టే చెప్పారు కదా. So mixed collection of saris ఏవైనా నాలుగు తీసుకోండి, కేవలం వెయ్యి రూపాయలు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
స్టాక్ కూడా ఇంతవరకే ఉంది.
ఆహా, థౌజండ్కి ఫోర్ ఇదే స్టాక్ అయితే.
ఇదే ఉంది.
ఓకే,
ఒకవేళ మీకు ఏమన్నా ఈ ఐటమ్కి ఒక ఇరవై కావాలన్నా ఇరవై ఇస్తా, యూనిఫామ్ సంబంధించింది
ఆహా, ఓకే, బంపర్ ఆఫర్ అనమాట. సో అలా కూడా తీసుకోవచ్చు.
అది.
ఓకే, అంటే సేమ్ డిజైన్లో ఏమైనా కావాలంటే పాసిబిలిటీ ఉంటే మటుకు సో అవి కూడా
ఇందులో లెంత్ ఉంటే ఏమంటే ఇందులో ఇంకోటి మిక్స్ చేస్తానండి.
ఇవ్వండి సార్, ఇంకో కలెక్షన్ పెట్టచ్చు. నమస్తే సార్, అసలు ఈరోజు ఏంటి కలెక్షను?
నమస్తే అమ్మా. నాలుగు చీరలు వచ్చి వెయ్యి రూపాయలండి.
ఓకే, బంపర్ ఆఫర్ అనమాట, combo offer. Okay sir. So
రకరకాలు వస్తాయండి. ఓకేనా?
ఓకే, అంటే ఇది మనకేంటి, మన ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఏమన్నా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఏదని కాదు, మన మన వీడియో అంటే అదే.
ఓకే, సో ఫ్రెష్ అయితే మెన్షన్ చేస్తామండి. సో ఏమైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు. చక్కగా అయితే చూసేసండి, ఎక్కడ కూడా అయితే స్కిప్ అవుట్ చేయొద్దు. ఎగ్జాక్ట్ కలర్స్ అవి అన్నీ కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే మనకి. అంటే ఇందులో మిక్స్డ్ కలెక్షన్ అని అయితే చెప్తున్నారు. అంటే మనకి ఆహా singles, so any four pick చేసుకోవచ్చు.
అంటే సింగిల్ సింగిల్ ఉన్నాయి ఇచ్చేస్తున్నాను నేను.
థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో చక్కగా అయితే చూడండి, చాలా బాగున్నాయి సారీస్ అయితే. అంటే మనకి ఫ్యాన్సీ పట్టు అట్లా ఏమైనా క్రాప్ టాప్స్ డిజైన్కి బాగానే ఉంటాయి. లేదా ఎందుకంటే మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి సార్.
నిన్న మీకు విషయం చెప్దాం ఉన్నా, నిన్న కొమ్మ కొమ్మకు సన్నాయి పెట్టాం కదా,
అవును, సక్సెస్ అయిందా? కాకపోతే నేనే తమ్నేలు తప్పు పెట్టినట్టున్నా, రాగమని పెట్టాను సార్, మీరు సన్నాయి అంటే. ఓకే, మన సారీస్ కూడా మంచిగా వెళ్ళండి, ఎందుకంటే తక్కువకి మంచి సారీస్ ఇస్తే చక్కగా ఎవరైనా కొనుక్కుంటారు. అంటే అందుబాటు ప్రైజెస్లో ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో కలెక్షన్ పెట్టామని కాకుండా చక్కగా అందుబాటు ధరల్లో ఉంటే అందరూ కూడా అయితే పర్చేస్ చేసుకుంటారు.
ఒకళ్ళే నూట యాభై చీరలు ఇస్తున్నారు.
ఓకే, అయ్యే మా ఊరు సైడే.
శ్రీకాకుళం అంట వాళ్ళది. ఏం మరి
ఓకే సార్, మాది విజయనగరంలేండి. ఓకే, సో చూడండి, ఇదిగో అంటే డిజైన్స్ మారుతున్నాయండి ఇందులో మనకి. చూడండి, బార్డర్ లెస్ ఉన్నాయి, బార్డర్తో ఉన్నాయి, ఇట్లా సిల్వర్ వస్తుంది. చక్కగా ఏంటంటే మిక్స్ అండ్ మ్యాచ్, అంటే మన మీనాకరీ అంటారు కదా, అలా డిజైన్స్. ఇది చూడండి అసలు ఫుల్ ఇంకా వెరైటీగా, అంటే స్ట్రైట్ లైన్ కాన్సెప్ట్ వస్తుంది. బాగా మంచి మెరూన్ అండి, భలే ఉంది కదా. అండ్ నెక్స్ట్ ఇది రమా బ్లూ అంటారు కదా, సో ఆ బ్లూకి రెడ్ బార్డర్, ఇగో బ్లాక్ అండ్ రెడ్. ఏవైనా నాలుగు తీసుకోండి, వెయ్యి రూపాయలు అనమాట. So combo offers, limited offer, mixed collection. Collection ఉన్నంత వరకు మాత్రమే మీకు ఈ సారీస్ అయితే ఇవ్వగలుగుతారు. సో కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఇగో ఈ విధంగా చూస్తున్నారు, అసలు బార్డర్లెస్లోని డిజైనర్ బ్లౌజ్ అది వేసినా కూడా చాలా బాగుంటుందండి. అదిగో చూడండి, నావీ బ్లూకి ఇవి four ninety nine cost saris కదా.
అంటే మన దగ్గర సింగిల్ సింగిల్ మిగిలిపోయినాయండి, అందుకని ఇచ్చేస్తున్నాం.
ఆహా, ఓకే. సో ఈ four ninety nine five ninety nine అలా కూడా ఉన్నాయండి షాప్ బట్టి. కానీ మనకి ఏంటంటే మిక్స్డ్ ఇంక చెప్పేశారు కాబట్టి ఇంక అందులో ఆ కట్టల్లో ఏ చీర వచ్చినా మీకు లక్ అనే చెప్పుకోవాలన్నమాట.
సో మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ పదాన్ని కూడా వినండి, విని చక్కగా పర్చేస్ చేసుకోండి. మళ్ళీ కొనుక్కున్న తర్వాత కామెంట్స్ అంటే ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఇంకా వస్తాయి, రాకపోవచ్చు, చెప్పలేమన్నమాట. సో ఇలా మంచి మంచి కలర్స్, ఇదిగో చూడండి, రేడియం గ్రీన్కి మనకి బ్లూ కలర్ అవి చాలా బాగుంది. ఇదిగో యాపిల్ గ్రీన్కి మనకి copper style border, heavy heavy saris, brinjal colour, copper pink zari అంటాం కదా, చక్కగా పింక్ జరీ సారీస్ కూడా ఉన్నాయి. ఇదిగో చెక్స్లో నెక్స్ట్ బ్లూకి ఇలా border, pink with gap border pattern వస్తుంది. వైన్ కలర్ అండి, బాగుంది, థిక్ వైన్. అండ్ ఇది గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. ఇదిగో pink with blue, wine with Rama blue and checks ప్యాటర్న్లో green and blue combination. Next blue అండి, గ్రీన్ కలర్. ఇది కాపర్ స్టైల్ సెల్ఫ్ వర్క్ అయితే వస్తుంది ఇది మనకి గ్రీన్ అనేది. And blue light and dark shade, light green, black with gold and blue colour. అసలు ఎన్ని రంగులు తీస్తున్నారు చూస్తున్నారా? ఇంకెందుకు ఆలస్యం, తొందరగా కొనుక్కోండి. Collection sir.
ఇది మన పార్ట్ వన్లోనే సెకండ్ ఐటమ్ అండి. ఇది లెంత్ ఉందని పెడుతున్నాం.
ఓకే okay sir.
ఇది ఇవి Kerala కుట్టి బుటాలు వస్తాయండి.
Kerala కుట్టి సారీస్. Okay
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుందండి. డెపేటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే
కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే.
two sixty five. Okay
stock చాలా లిమిట్గా ఉందండి. అది
సో చూసుకోండి, టూ సిక్స్టీ ఫైవ్ అండి. కేరళ కుట్టి మనకి బుట్ట ప్యాటర్న్ సారీస్ అనమాట. అంటే కొంచెం డిజైన్స్, ఎక్కువ డిజైన్స్ అలా వస్తుంటాయి. సో ఎవరికి ఎలా కావాలన్నా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. చూడండి, డిజైనర్ కాన్సెప్ట్లో కూడా వచ్చింది మంచిగా ఫ్లోరల్, అక్కడ మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి మల్టీ కలర్ బుటీస్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ ప్యూర్ వైట్ అండి. సో వైట్ మీద చూస్తున్నారు కదా, మనకి సిల్వర్ కాన్సెప్ట్ డిజైన్ అయితే వస్తుంది. చక్కగా బుటీస్ ప్యాటర్న్, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ డిజైన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ అండి. సో ఫస్ట్ సిల్వర్ అండ్ ఇది వచ్చేసరికి గోల్డ్ బుట్టి డిజైన్ అయితే ఉంది. నెక్స్ట్ వైట్ మీద మనకి బ్లూ కలర్ అయితే వస్తుంది. ఆ బ్లూ కూడా మనకి బార్డర్ అనేది బోత్ సైడ్స్ బార్డర్ ఉంది. సో మిడిల్లో ఫ్లవర్ వర్క్ కాన్సెప్ట్ వస్తుంది. నెక్స్ట్ ప్యూర్ వైట్ అండి. సో వైట్కి వచ్చేసరికి మనకి ఇట్లా గోల్డ్ అయితే హైలైట్ చేస్తున్నారు చక్కగా బోత్ సైడ్స్ కూడా. And design one by one అయితే చూడొచ్చు. నెక్స్ట్ మనకి మంచి క్రీమ్ కలర్. సో క్రీమ్ కలర్కి గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. సో ఎగ్జాక్ట్గా అయితే చూసుకోవచ్చు. హ్యాపీగా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకి ఫ్లోరల్.
బార్డర్ చేంజ్ చూశారు కదా,
అవును, అదే అక్కడ బార్డర్ మారుతూ ఉంది. సో చూడండి, ఇదిగో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, చాలా క్లియర్గా అయితే ఉంది. గోల్డ్ జరీ, సిల్వర్ ఇట్లా కలర్లోని డబల్ బార్డర్ వస్తుంది చూస్తున్నారు, గ్రీన్ అండ్ వైలెట్. సో ఇట్లా బోత్ కలర్స్ బార్డర్ అనమాట, two colour border. And next వచ్చేసరికి మనకి క్రీమ్కి గోల్డ్ కలర్ బార్డర్, అలాగే ఫ్లవర్ డిజైన్ కూడా మనకి గోల్డ్తో అయితే హైలైట్ చేశారు.
అండ్ ఇది వచ్చేసరికి వైట్ అండి. సో వైట్ మీద మనకి ఇట్లా మ్యాంగో బుట్టి డిజైన్ అయితే వస్తుంది, బోత్ సైడ్స్ బార్డర్ కూడా. నెక్స్ట్ వైట్, ఇది ప్యూర్ వైట్ అనమాట. So milk white, cream white అలా ఉంటుంది కదా, సో అట్లా అన్ని వైట్ షేడ్స్ కూడా ఉన్నాయి. హ్యాపీగా అయితే మీరు ఎప్పుడు కావాలైనా హ్యాపీగా వచ్చి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మనకి డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, అట్లాగే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది. సో ఎలా కావాలి అన్న చక్కగా అయితే పర్చేస్ చేసుకోండి. బాక్సెస్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, మళ్ళీ మనకి గోల్డ్ అట్లా అనమాట. ఇదిగో డిఫరెన్స్ చూడండి, డిజైన్ మారుతుంది. సో చక్కగా మీరు ఏంటంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా చూస్తే ప్రతి డిజైన్ కూడా చక్కగా అయితే చూసుకోవచ్చు. ఏదైనా సరే మీకు రెండు వందల అరవై ఐదు రూపాయలు అయితే పడుతుందండి. సో ఈ వీడియో అనేది మనం మన sri krishna sarees Vaishnavi complex A block shop number డెబ్బై రెండు ఏ అండ్ బి నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మనకి
అందరూ అంటున్నారు సార్ అయ్యే పెడుతున్నారు క్యాటాగ్లు పెట్టరని. ఆల్రెడీ బేళ్ళు వచ్చేసినాయి కూడా, అవి కూడా పెడతానండి.
ఓకే, సో నెక్స్ట్ వీడియో మన క్యాటలాగ్స్ వీడియో అనమాట అయితే. సో చూసుకోవచ్చండి, ఇవన్నీ ఏంటంటే మనకి కేరళ కుట్టి సారీస్. మీరు ఎలా పర్చేస్ అయినా చేసుకోవచ్చు, మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఐదున్నర నుంచి ఆరున్నర ఆరు వరకు ఉంటుంది.
ఆరు
ఇదిగో చూస్తున్నారు కదా, పళ్ళు కానీ ఏదైనా అదిగో చూడండి లైన్స్ వస్తుంది మొత్తం, చక్కగా భలే ఉంది కదా. బట్ దీనికి మళ్ళీ సపరేట్ ఏం లేదు, ఏదైనా మీకు టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
కస్టమర్ చాలామంది అడుగుతున్నారు సార్ tissue plain చెప్పి చెప్పి ఆల్రెడీ తెప్పించాం, అయిపోయినాయి, మళ్ళీ తెప్పించాం.
Okay okay
ఇవి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుందండి. డ్యామేజ్ గీమేజ్ అసలు ఏది ఉండదండి, ఫ్రెష్ ఐటమ్.
ఓకే
కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే చీర,
three hundred rupees fresh, five and half to ఆరు.
three hundred. ఆరు.
ఓకే, సో ఐదున్నర నుంచి ఆరు మీటర్లు అయితే వస్తుంది, ఫ్రెష్ అండి ఇవన్నీ కూడా మనకి.
చాలామంది అడుగుతున్నారు తెప్పిమని తెప్పిమని.
అవును, ఇది మనకి నెట్ కాన్సెప్ట్ వస్తుందా మెటీరియల్ ఫ్యాబ్రిక్ ఇది?
చాలా బాగుంటుంది అసలు.
ఓకే, ఫ్యాబ్రిక్ టైప్ వస్తుందండి, ఇది బాగుంది, షైనింగ్ అది కూడా. సో చూడండి, ఇప్పుడు దీనికే మళ్ళీ మార్కెట్లో వేరే పేరు అయితే పెట్టారు, పదిహేను వందలు అలా అయితే సేల్ చేస్తున్నారు డిజైనర్ బ్లౌజ్ పెట్టేసి. ఇది నెట్ కాన్సెప్ట్ లో మీకు కనిపిస్తున్నా కూడా ఇది మంచి ఫ్యాబ్రిక్.
మనం శారీ కొనుక్కొని బ్లౌజ్ కొనుక్కోవచ్చు విడిగా, చాలా తక్కువగా వస్తుంది కదా మీకు.
అదే అన్నాను, డిజైనర్ బ్లౌజ్ త్రీ హండ్రెడ్ అంటే చాలా తక్కువ అండి. బయట ఒకటి కొనుక్కునే బదులు ఇక్కడ మీరు ఏంటంటే చక్కగా ఒక త్రీ ఫోర్ ఫైవ్ సారీస్ తీసేసుకోవచ్చు ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్లోని. ఒక డిజైనర్ బ్లౌజ్ ఏదైనా వేర్ చేసి పర్చేస్ చేస్తే భలే ఉంటుంది అనమాట, పేరప్ చేసినా కూడా. సో ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ కావాలి, తక్కువలో కావాలి, మంచిగా కావాలి అనుకునే వాళ్ళు అంటే వాళ్ళకి మళ్ళీ సపరేట్ హోల్సేల్.
నాకు హోల్సేల్ కావాలంటే నాకు కాల్ చేయండి.
ఓకే, సో మళ్ళీ ఈ సపోర్ట్ కూడా ఉంది, చూస్తున్నారు కదా, చక్కగా హోల్సేల్లో తీసుకుంటాం సార్ అంటే మీకు మళ్ళీ సపరేట్ ప్రైస్ అనేది అయితే ఇస్తున్నారు. అండ్ కలర్స్ కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి, అంటే dark and light colour chart, fruit colour chart ఉంది. అట్లాగే మనకి ఏంటంటే ఐస్ క్రీమ్ కలర్ చార్ట్లో కూడా even pink, rose, green, bottle green, blue, peach colour, onion colour, sky blue. అసలు కలర్స్ అయితే అల్టిమేట్ అండి, ఒక దానిని మించి ఒకటైతే వస్తున్నారు. పింక్ షేడ్లోని మనకి రాణిలోని గోల్డ్ అన్నీ కూడా ఏంటంటే మనకి గోల్డ్ ఫినిషింగ్తో అయితే హైలైట్ చేస్తున్నారు. అసలు బేబీ పింక్ చూడండి ఎంత బాగుందో మనకి. ఇదిగో లైట్ అండ్ డార్క్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చండి, చూస్తున్నారా? చూడడానికి ఎలా ఉన్నా కూడా మనకి ఇక్కడ కలర్ చేంజ్ వస్తుంది. ఇంకో కలర్ కూడా ఉన్నట్టుంది, సార్ వెతుకుతున్నారు.
ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకి ఏంటంటే దగ్గర దగ్గరగా ఉన్నట్టున్నా కూడా సో కలర్ అయితే డిఫరెన్స్ అనేది అయితే వస్తుందండి. కొంచెం అబ్జర్వ్ చేయండి.
ఇరవై మూడు కలర్స్ వచ్చినాయండి.
Twenty three colours. Okay, so twenty three colours ఏదైనా తీసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అయితే మీరు హోల్సేల్ ఇప్పుడు ఈ ట్వంటీ త్రీ కలర్స్ కూడా మేము తీసుకుంటాము. బుట్టిక్ వాళ్ళకైతే బెస్ట్ అండి. బుట్టిక్ వాళ్ళు కాదు, ఈవెన్ రీసేల్ చేసుకునే వాళ్ళకి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ పెట్టి మీరు థౌజండ్ అట్లా కూడా పెట్టచ్చు. అంటే మీ ఐడియాలజీ బట్టి చక్కగా అలా పెట్టినా కూడా మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్ కిందన రూపాయికి రూపాయి లాభం అయితే వస్తుంది డెఫినెట్గా. సో ఏదైనా
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చెప్తానండి మీకు. మౌతిక్ కాటన్ వచ్చింది ఒకటి. మౌతిక్ కాటన్ ఇది లైట్ సిల్క్ కలుస్తుంది, పుటా వస్తుంది.
మౌతి ఓకే ఆహా okay, four saris five hundred.
నాలుగు చీరలు five hundred.
Okay, so అంటే అది మనం ఇప్పుడు ఇందులోనే sir next next వీడియోలోనే మనకి కాటన్ అనమాట.
Next video
సో అది కూడా బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో ఈ పార్ట్ వర్క్ అయితే చూసేసేయండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా డైరెక్ట్ విజిట్ చేయండి.
క్యాషే కావాలి లోకల్ వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఓకే, లోకల్ వాళ్ళు వస్తే అదిగో క్యాషే తీసుకురండి. ఎందుకంటే ఆన్లైన్ అంటే ఎలాగ తప్పదు, మనం ఫోన్పే గూగుల్ పే చేసుకోవాలి కాబట్టి. సో డైరెక్ట్ వచ్చిన వాళ్ళు క్యాష్ హోల్డ్ చేయండి.